చార్వి, చార్వి, మా చార్వి చూడు చూడు, చిట్టి తల్లి చూడు. అరే అరే అరే, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు, హాయ్. ఏమే గొడవ రే జున్ను అరే తొగ్గు వేసుకుంటున్నాడు. నాన్న పిలిచేదే, నాన్న పిలిచేదే, పిలిచేది నాన్న పిలిచేదే. వాడు భలే పోతాడు గొడవకి, ఇదే పని రోజు. పిలిచేదే. ఏ చార్వి, అమ్మో కొట్టేస్తుందమ్మా నన్ను, కొట్టేస్తుంది చార్వి. వాడు నన్ను కొట్టేస్తున్నాడు. అదిగో రే, అదిగో అదిగో అడుగు తాతయ్య, తాతయ్య వస్తున్నాడు. అమ్మో సంజిక్కింది, లాగేస్తుంది ఎంటికలు. అబ్బో కమ్మ కమ్మ.
చార్వీది ఏ ఊరు అని అడుగుతున్నారు. చార్వీది ఈ ఊరికి కొంచెం దగ్గరలోనే ఉంటుంది అన్నమాట ఈ ఊరు అయితే. ఆ ఊరు పేరు కాలువగట్టు అంటారు. ఇంకా చార్వీది కాలువగట్టు అన్నమాట. పొలాల్లో ఉంటాయి ఇల్లులు అయితే, చాలా బాగుంటాయి. మా చార్వి చూడండి, నా ఎంటికలు పట్టుకొని ఉయ్యాలలో ఊగుతుంది. వదలమన్నా కానీ వదలదు, ఇడిపించుకున్నా కానీ ఒక రెండు నిమిషాలేను మళ్ళీ పట్టుకొని ఏలాడుతూ ఉంది. అది ఒక ఉయ్యాలన్నమాట మా చార్వికి అయితే. పెరికేస్తుంది ఆ పాటిని. వాళ్ళ మామయ్య జుట్టు అట్లానే పిలక పెరికేస్తుంది, నా జుట్టు అలానే పెరికేస్తుంది. ఈ ఏమంటే కొంచెం నల్లగా అయిపోయినాయి అన్నమాట. ఒక డబ్బాలో పెట్టేసాను, మర్చిపోయాను అనమాట. ఒకసారి కూడా వేసాను ఇక్కడికొచ్చి, అయినా కానీ మర్చిపోయాను. ఇక ఈ నల్లగా అయిపోయినాయి.
వేసున్నాను.
కారం పొడికి కారం అయితే ఇంట్లో అయిపోయింది. కారం ఆడిద్దామనేసి ఎండుమిరప ఎండుమిర్చి తెచ్చి ఇలాగ నిన్న ఎండపోసాను, ఇప్పుడు కూడా ఎండపోసాను అనమాట. ఇప్పటికే గలగలలాడుతున్నాయి. మిరప్పొడి బాగుంటుంది అనమాట ఇట్లాగా ఆడితే. ఒకసారి ఇట్లానే ఎండకు పెట్టి ఒక స్టీల్ దానికైతే పంపించాను అనమాట. అదే కవర్లో పోసి స్టీల్ దాంట్లో ఆడించుకోరమ్మని పంపించాను. తర్వాత ఆడించుకొని వచ్చే లోపల అట్లానే పెట్టేసే లోపల దాంట్లో పదే పది నిమిషాలు తెచ్చి పది నిమిషాలు అయింది. నేను ఇంట్లో దోసపిండి కలుపుకొని పోయే లోపల మా అడుగైతే మాడిపోయింది, నల్లగా అయిపోయింది అన్నమాట పొడి. అప్పటికప్పుడు ఇక్కడ పేపర్లు వేసేసి ఆరబోసేసాను. సాయంత్రం అయితే అయితే పచ్చళ్ళకి వాటికి పెట్టేసుకుంటాను, తాలింపులకి నల్లగా ఉంది. ఇదైతే కారం పొడికి అయితే ఆడిస్తాను. నల్లగా అయిపోయింది. మర మళ్ళా మళ్ళా కారం అయితే నల్లగా అయిపోద్ది, అందుకని అవి అట్లానే పెట్టేసాను. ఈ డబ్బాలో పెట్టి మర్చిపోయాను అనమాట. ఇక్కడికి వచ్చి కూడా ఒకసారి ఆడిచ్చాను, అయినా కానీ పెట్టేసి మర్చిపోయా, రెండోసారి ఆడించలేకపోయినా ఇట్లాగ అయిపోయింది ఎండుమిర్చి అయితే. ఇందాక ఎండుమిర్చి ఎండపోసినాను కదా, అవన్నీ శుభ్రంగా ఏరేసి ఆకులు అవన్నీ ఉంటాయి, ఏరేసి తొడియాలు ఇట్లాగా ఇంచేసుకున్నాను అన్నమాట. ఇంక మిరప్పొడి అయితే ఆడిస్తాను. మా అబ్బాయి చేత బజార్కి అయితే పంపించి కారం అయితే ఆడిస్తాను. టిఫిన్లో పంపిస్తే టిఫిన్లో పంపిస్తే ఆ టిఫిను మాడిపోయి కారం అయితే నల్లగైపోతుంది. అందుకోసం అనేసి దీంట్లో అయితే పంపిస్తున్నాను కవర్లో. కవర్లో అయితే మాడకుండా ఉంటుంది మిరప్పొడి. కవర్లో వేసి పంపిస్తున్నా. దీంట్లో ఆడించుకొని మిరప్పొడి అయితే తెచ్చేస్తాడు. అప్పుడు ఒక పేపర్ పైన ఆరేసుకుంటే నల్లగా అవ్వకుండా ఉంటుంది అన్నమాట కారం అయితే. తొడియాలు ఇంచేసా, కొంచెం కారం కూడా తెల్లగా ఉంటుంది, తెల్లగా లేకుండా ఎర్రగా ఉంటుంది అన్నమాట తొడియాలు కూడా చించేసుకుంటే. మా అబ్బాయి మిరప్పొడి అయితే ఆడించుకొని వచ్చేసాడు. ఇప్పుడు ఆరబోసేస్తాను. ఇక్కడ ఆరబోసేస్తాను. స్నూఫీ చున్ను ఇక్కడికి రాకుండా ఉంటారు. ఈ కవర్ కూడా బాగా కాలిపోతుంది, కవర్ కూడా కాలిపోతుంది అనమాట. ఇంకా స్టీల్ది ఇచ్చి పంపించి అట్టే మోసపోయాను అనమాట. నల్లగా అయిపోయింది మిరప్పొడి అయితే.
చూడండి ఏడు దాకా వచ్చారు స్నూఫీ జున్ను. నేను ఆఫ్ చేసి గెంటి తెచ్చుకోవడానికి ఇంట్లోకి వెళ్ళా. ఏడు దాకా వచ్చేస్తున్నారు. ఏడు దాకా రారులే అనుకుని ఇక్కడ ఏంది పోస్తుంది మా అమ్మ, ఇక్కడ ఏందో చేస్తుందని వచ్చారు. నేను ఇంట్లో పోయి గింటి తెచ్చా. లోపల ఓహో చీతుతున్నాడు. ఏడు దాకా వచ్చాడో వాసన చూసి ఉంటాడు. కారం ఏమో పుడుతున్నట్టుంది. ఇట్లా చల్లార్చి పెట్టుకుంటే నల్లగా అవ్వకుండా ఉంటుంది మిరప్పొడి. చూడండి ఎంత సెగ వస్తుంది దీంట్లో నుంచి. ఈ సెగ ఉండిందంటే మిరప్పొడి మాడిపోద్ది. చల్లారుస్తాను. మా అబ్బాయి పోయొచ్చాడు, తుమ్ము తుమ్మతానే ఉన్నాడు. కారు పడుతుంది కిరణా. బజార్కి వెళ్ళాడు, బోండాలు ఎత్తుకరమ్మన్నా తెచ్చాడు. రే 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 ఏం కిరణా చేతులు కడుక్కుంటూ రారా, కారం పడుతుంది రే ముక్కులకి రే. షాప్లోకి వెళ్ళిపోయాడు. ఈ బోండాలు చేతులు కడుక్కుంటాను, కారం పుట్టదు.
బట్టి పిలిచేవారు అనమాట.
ఎవరు పిలిచారు?
అమ్మ నాన్న అనేవాళ్ళు మెల్లమెల్లగా అప్పుడైతే మేము పట్టించుకోలేదు.
గోవింద, లాజికల్ మాటలు నా దగ్గర. మమ్మీ ఎంత నీ లైఫ్
ఉమ్.
అది చెప్పు.
ఇక్కడికి రా పిలిచారని కాదు, ఇక్కడికి వచ్చి విగ్రహాలు తీయి పూజ చేయాలని చెప్పేసి ఒక వాయిస్.
పిలిచారని ఎవరు? ఎవరు?
ఎవరు అని మీరు అడిగితే కనుక అమ్మ నాన్న అని చెప్పారు.
అమ్మా నాన్న అంటే ఎవరు మా?
అంటే అప్పుడు గత జన్మలో, ఫస్ట్ జన్మలో,
నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయకు. అమ్మా నాన్న అంటే ఎవరో తెలియదా నీకు? నువ్వు దేవుని బిడ్డవే కదా, అది చెప్పు. మళ్ళీ అమ్మ నాన్న ఎవరో దొంగ తిరుగుడు మాటలు మాట్లాడకు నా దగ్గర. కరెక్ట్ గా చెప్పు. చెప్పేది ఏదంటే కరెక్ట్ గా చెప్పు. లేదన్నా నేను చెప్పలేను, నేను చెప్పేది అబద్ధాలంటే లేచి వెళ్ళిపోయి ఈరోజు. నాకు గ్యారంటీ చెప్పు. అమ్మ నాయన ఎవరు నీకు? అమ్మ నాన్న ఎవరు?
ఫస్ట్ జన్మలో నాగరాజు నాగరాణి.
మరి అది చెప్పు. మళ్ళీ అమ్మ నాన్న అమ్మ నాన్న అంటున్నావు.
అంటే వాళ్ళు చెప్పారు కదా, నేనెవరు నన్ను పిలవడానికి, నాకు హక్కు ఉంది కదా అని చెప్పేసి అవన్నీ లైట్ తీసుకున్నాను చిన్నప్పుడు నైన్ ఇయర్స్ అప్పుడే. తర్వాత
నవీన్ ఏంటంటే నీకు మైండ్ సెట్ కరెక్ట్ లేదన్న ఇంటెన్షన్ నాకు ఉంది, అంతేనా?
అవును.
ఓకే.
పిలిచావు, పిలిచిన తర్వాత ఏం జరిగింది?
పిలిచిన తర్వాత వెళ్ళాలనిపించింది కానీ లైట్ తీసుకొని ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి వదిలేసాను. ఎందుకు అవసరం లేదని పట్టేసుకునేసాను. పట్టేసుకుంటూ ఎయిటీన్ ఇయర్స్ పడినప్పటి నుంచి అప్పుడు అలా అలాగా స్కిన్ అలా రాలిపోయింది.
దామా పాలు తాగుతుందా? తాగుతుందా?
Nine years,
దా
nine years, ten years అవుతుంది.
దానా తాగుతుందా?
రావడం స్టార్ట్.
రారా.
ఎయిటీన్ పడినప్పటి నుంచి.
ఎయిటీన్
అంటే అంతకు ముందు కూడా రాలిపోయేది.
ఇన్ని తిన్ను. మా అబ్బాయి మా ఆయన వస్తాడు. అబ్బా కారు ఒక మూడైతే తింటాను, మా అబ్బాయి మూడు ఒకటి తినేస్తాడు, అబ్బాయి కానీ మా ఆయన కానీ. ఇదండి చట్నీ. ఇదండి మిరప్పొడి అయితే ఇంతైతే వచ్చింది, అర కేజీ ఇది. మూత పెట్టేసుకొని వాడుకోవచ్చు. ఇడంతా మిరప్పొడి అయితే పడిపోయింది, స్నూపీ పడుకుంటుంది ఇక్కడంతా, కారం పుట్టద్దు అనేసి అంతా అయితే కడిగేసాను. ఆడ కూడా ఎత్తుకోరావటంలో కొంచెం అయితే దొల్లిందనమాట, అది కూడా మొత్తం అయితే ఇదంతా కడిగేసాను. స్నూపీ ఈడ పడుకుంటుంది పాపం, అలా కారం కల్లాడిపోద్ది, మనకు తెలియదు కదా దేనికి బాధపడుతుందో, కానీ కడిగేసా.
సాయంత్రం అయితే చీకటిగలు అయితే ఎక్కువగా ఉంటున్నాయి. కట్న గుడ్డ వేసేసినా కానీ లోపలికి కింద నుంచి అయితే వచ్చేస్తున్నాయి. చాలా ఉంటున్నాయి అన్నమాట. ఇదంతా అయితే కొబ్బరి ఆడ ఎండబెట్టున్నాను. అన్నము ఉడుకుతుంది. పాలు చల్లారిపోయినాయి అన్నమాట. దించేసి.